నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో రోటీకైనా చపాతీకైనా లేదా వేడి వేడి అన్నంలోకైనా కంది గింజలతో ఈ విధంగా మసాలా కూర తయారు చేసుకుని తిని చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కంది గింజల మసాలా కూర నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేసి హైప్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను కంది గింజలను అయితే చూపిస్తున్నాను. కందికాయలు ఈ విధంగా ఉంటాయండి, తెలియని వాళ్ళకైతే చూపిస్తున్నాను. ఇప్పుడు సీజన్ కదా, ఎక్కడ పట్టినా దొరుకుతూ ఉంటాయి. మీకు కావాల్సిన కందికాయలు అయితే తెచ్చుకొని ఒలుపుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే చూపించడానికి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. నేను ఒక కిలో కాయలు అయితే తెచ్చుకొని ఒలుపుకున్నాను. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో లావు మిరపకాయ ఉంటుంది కదా, ఈ మిరపకాయ ఒకటి వేసుకోండి. ఈ మిరపకాయ వేయడం వల్ల కర్రీ అనేది మంచి రంగు వస్తుంది. మనం ఫుడ్ కలర్ వేస్తే ఎంత కలర్ వస్తుందో అంత కలర్ అయితే వస్తుంది. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. Next half tablespoon chilli powder వేసుకోవాలి, మీరు తగినంత అయితే వేసుకోండి. Next two tablespoons coriander powder వేసుకోవాలి. నెక్స్ట్ ఆరు నుండి ఏడు వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు వరకు అల్లం ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. నెక్స్ట్ ఎండు కొబ్బరి ముక్క ఈ సైజ్ అయితే తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. కొబ్బరి డైజెషన్ అవ్వదనుకుంటే పుచ్చగింజలు లేదా కాజు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. చూపించిన కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి ఒక ఇలాచీ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మసాలాని మెత్తగా గ్రైండ్ చేసుకోవడం వల్ల కర్రీ ఒదిగొస్తుంది, అలాగే చూడటానికి కూడా బాగుంటుంది. ఇక్కడైతే వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేశాను. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందాం. ఈ కర్రీ నేను ప్రెషర్ కుక్కర్లో తయారు చేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లో తయారు చేయడం వల్ల తొందరగానే అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టుకోవాలి. అందులో కర్రీ తగినంత ఆయిల్ వేసుకోవాలి. మసాలా కర్రీకి కొంచెం ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత గుప్పుడు వరకు పచ్చి కరివేపాకు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసేసి ఒకసారి బాగా కలిపేయండి. నెక్స్ట్ అందులోకి ఉల్లిపాయ ముక్కలు చప్పగా లేకుండా బాగా సాల్టీగా ఉండడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ తర్వాత కర్రీకి సరిపడా వేసుకుంటాము. ప్రస్తుతానికి ఉల్లిపాయలు వేగడానికి మాత్రమే. సాల్ట్ వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను బాగా కదుపుతూ మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు టమోటాలు మూడు వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి చిటికెడంత పసుపు వేసుకోవాలి. టమోటాలు పసుపు వేసిన తర్వాత టమోటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమోటా అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యి గుజ్జు వచ్చితే చాలు, ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం మసాలా వేసి వేయించుకోవాలి కదా, మసాలా వేయించుకునే లోపు టమోటా కూడా బాగా మగ్గిపోతుంది. ఇలా టమోటా మెత్తబడి కొంచెం గుజ్జు వచ్చినప్పుడు ఆ టైంలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కదుపుతూ ఫ్లేమ్ని తగ్గించుకుంటూ ఎక్కించుకుంటూ మసాలా అనేది ఫ్రై చేసుకోవాలి. వేసిన మసాలా ఎంత బాగా వేగితే కర్రీ అనేది అంత బాగుంటుంది. మసాలా వేగింది అని తెలుసుకోవాలంటే మనం వేసిన ఆయిల్ సపరేట్ అవుతుంది. వేసిన మసాలా దగ్గర పడుతుంది. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. వాసన కూడా గుమగుమలాడిపోతూ ఉంటుంది. ఇక్కడ మసాలా అయితే వేగిపోయింది. ఈ టైంలో మనము కంది గింజలు అయితే ఒలుపుకున్నాం కదా, శుభ్రంగా కడిగి వేసుకోవాలి. మీరు ఈ కర్రీని కంది గింజలతో అయినా తయారు చేసుకోవచ్చు. ఇలా కంది గింజల జతకు ఒక బంగాళాదుంప అయినా వేసుకోవచ్చు. బంగాళాదుంపలో బీన్స్, వంకాయ, చిక్కుడుకాయ కూడా వేసుకోవచ్చు. లేదా కంది గింజలు ఎక్కువ ఉంటే అన్ని కంది గింజలు వేసి తయారు చేసుకోవచ్చు సేమ్ మసాలాతోనే. ఇక్కడ బంగాళదుంపలు కంది గింజలు వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేసి మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అలా మగ్గించడం వల్ల వేసిన వెజిటేబుల్స్ కూడా టేస్టీగా తయారవుతాయి. ఇలా మూడు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాసు నీళ్ళు అయితే వేస్తున్నాను. మిక్సీ జార్లోనే వేసి వేస్తున్నాను. మీరు ఈ టైంలోనే తగినన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. మసాలా కర్రీ ఎప్పుడైనా టేస్టీగా రావాలంటే మనం తీసుకున్న వెజిటేబుల్స్ ఎక్కువ ఉండాలి, మసాలా తక్కువ ఉండాలి. అప్పుడే కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. వెజిటేబుల్స్ తక్కువ ఉండి మసాలా ఎక్కువ వేసేసామనుకోండి అంత టేస్ట్ అనేది ఉండదు. వెజిటేబుల్స్ కర్రీయే కాదండి, నాన్ వెజ్ అయినా అంతే. మనం తీసుకున్న వెజిటేబుల్స్ని బట్టి మసాలా తగినంత తీసుకుంటే కర్రీ అనేది అదిరిపోతుంది. నెక్స్ట్ కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసాను. కొద్దిగా కొత్తిమీర వేసేసి కలిపేస్తున్నాను. నేను ఈ విధంగా కర్రీ గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా చూసుకున్నాను. దాన్ని బట్టి నీళ్ళు వేసుకోండి మీరు ఈ టైంలోనే. ఈ కర్రీ ఉడికిందంటే ఇంకొంచెం దగ్గర పడుతుంది. మీకు కరెక్ట్ గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలంటే వేసిన కూరగాయలు మునిగేంత వరకు కాకుండా ఒక ఇంచుమైన ఎక్స్ట్రా నీళ్ళు అనేది వేసుకోండి. మూత పెట్టేసి విజిల్ పెట్టేయండి. మీకు కరెక్ట్ గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుంది. ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు కుక్కర్లో తయారు చేసుకుంటే. ఒకవేళ మీరు కడాయిలో చేసుకునేట్టుగా ఉంటే కొద్దిగా నీళ్ళు ఎక్స్ట్రానే వేసి ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఫోర్ విజిల్స్ రాణించాను మీడియం ఫ్లేమ్లో. ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసైతే చూపిస్తున్నాను. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసి కలిపేశారనుకోండి, కంది గింజల మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒక్కొక్క విజిల్ వస్తూ ఉంటే ఇల్లంతా గుమగుమలాడిపోతూ భలేగా ఉంటుంది వాసన. ఆ వాసన వస్తూ ఉంటేనే అర్థమైపోతుంది కర్రీ ఎలా ఉండబోతుంది అనేసి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం వేసిన కంది గింజలు ఈ విధంగా మనకి క్రాక్స్ రావాలి. ఎప్పుడైతే ఈ విధంగా పగుళ్ళు వస్తాయో మసాలా అందులోకి వెళ్ళి జ్యూసీగా తయారవుతుంది. కంది గింజలు అనేవి చాలా బాగుంటాయి. ఫోర్ విజిల్స్ వస్తే ఎక్కువ ఉడికిపోతాయేమో అనుకోవచ్చు. కంపల్సరిగా ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చినా ఎక్కువ ఏం చెదిరిపోవండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటాయి కరెక్ట్గా. ఇక్కడైతే నేను కొత్తిమీర వేసి బాగా కలిపేసిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ విధంగా మసాలా కర్రీ తయారు చేసుకొని రోటీ, చపాతీ, పూరి లేదా వేడి వేడి అన్నంలోకి దేనితో తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఆ రోజు నేను పూరి అయితే తయారు చేశాను. పూరి తయారు చేసేదైతే చూపించలేదులేండి. ఒకవేళ మీకు పూరి తయారు చేసే విధానం కావాలంటే కామెంట్ చేయండి, నేను తయారు చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. పూరి కంది గింజల మసాలా కర్రీ ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మరి నేను తయారు చేసిన ఈ కంది గింజల మసాలా కర్రీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. బాయ్.